హిట్ టీవీ మీ రాజేష్ సో ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నాం అంటే సో కువైట్ నుండి ఒక వీడియో అయితే బాగా వైరల్ అయింది మీకు తెలుసు కువైట్ శివ సో కువైట్ లో పరిస్థితి ఎలా ఉంది నేను ఇంకా కొన్ని రోజులు ఉంటే ఇక్కడ చచ్చిపోతా అనేసి ఒక వీడియో పెట్టారు ఆ వీడియోకి రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది సో ప్రస్తుతం అయితే శివ వాళ్ళ ఊరు వచ్చేసారు వాళ్ళ ఊర్లో మనం ఉన్నాం సో శివతో మనం మాట్లాడే ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం అలాగే శివ వాళ్ళ హోమ్ టూర్ కూడా ఎలా ఉంది వాళ్ళ ఇల్లు ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళ పిల్లలు చదువులేంటి ఇలాంటివన్నీ కూడా తెలుసుకుందాం అండ్ కోవిడ్లో పరిస్థితి ఏంటి ఎందుకు అంత బాధపడ్డారు ఆ వీడియో పెట్టడానికి గల కారణాలు ఏంటి ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఓకే నాతో పాటు మీరు కూడా రైట్ వచ్చేసాం లోపలే ఉన్నారు ఆల్రెడీ హలో శివ గారు బాగున్నారా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాండిడేట్స్ వచ్చేసారు మొత్తానికి ఇండియా వచ్చాం సార్ ఏదో మన నారా లోకేష్ బాబు గారు దయా మన పవన్ కళ్యాణ్ గారు దయా మీ పిల్లల యొక్క ఆశీస్లు వాళ్ళు వాళ్ళు అయితే ఎంత ఏడిచారు తెలుసా వీళ్ళు ఇప్పుడుదా ఇప్పుడు హ్యాపీనా డాడీ గారు వచ్చారు హ్యాపీగా ఫీల్ అవుతాను సో ఎలా ఉంది సార్ అయితే ఇప్పుడు ఎన్ని నిన్న వచ్చారా ఈ రోజు నిన్న వచ్చాను నిన్న వచ్చారా నిన్న బాగా జరిగిందా జర్నీ గట్టా బాగా జరిగింది సార్ అంటే చూసుకున్నారా అంతా మీకు అంతా వాళ్ళే చూసుకున్నారు సార్ వాళ్ళే చూసుకున్నారు మొత్తానికి నేను ఇక్కడికి రావడానికి కారణం నా భార్య బిడ్డలు కలుస్తానని ఆశ లేదు నాకు మొత్తానికి మన నారా లోకేష్ బాబు గారు మన చంద్రబాబు నాయుడు గారు మన పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు సపోర్ట్ చేయబట్టి అక్కడ ప్రజలు ఉండబట్టి అక్కడ బొయట్లో కూడా ఈ టీడీపీ అధికారులు ఉండబట్టి అక్కడ వాళ్ళు సపోర్ట్ మీరు వీడియో పెట్టడం ఏమో కానీ మీ వీడియోతో వీలైతే షేక్ అయిపోయారు దెబ్బకి మొత్తం అన్ని రెండు తెలుగు రాష్ట్రాలకి షేక్ చేశారుగా అసలు అయితే అదే ఎంతో బాధ లేకపోతే అలాంటి వీడియో పెట్టరు సో వీడియో పెట్టిన తర్వాత అయితే వీళ్ళైతే తిరగని చూడటం లేదు అన్ని దగ్గరికి తిరిగారు మీ వైఫ్ అయితే ఏం జరుగుతుందో ఏంటో అని కంగారు పడ్డారు అక్కడ పరిస్థితులు అలా ఉన్నాయి సార్ మరి నేను ఎప్పుడైతే ఎప్పుడు నా భార్య బిడ్డలు చెప్పలేదు ఇలాగ ఉంది నా పరిస్థితి అని అందరికి ఓర్చుకొని వెళ్తున్నాను ఇంకా సాధ్య పడలేదు నా ఒక్కడ వల్ల అవకా అక్కడ వీడియో పెట్టాను సార్ ఇంకా ఎంతసేపటికి ఇంక ఎలాగైనా చనిపోతాను నేను అని చెప్పని అర్థం అయిపోయింది నాకు అక్కడ అక్కడ ఉంటే చనిపోతాను అర్థం అయిపోయి ఇంకా వీడియో మీరు మీరు ఇప్పుడు హ్యాపీ అమ్మా హ్యాపీ ఆనందంగా ఉన్నారా వచ్చేసారు మీ మీ హస్బెండ్ మీ పక్కన ఇలా ఉంటారని అనుకోలేదు యాక్చువల్లీ రావాలంటే రెండు మూడు నెలల ప్రాసెస్ ఉంటది అంటారు బట్ రెండు రోజుల్లోనే తెచ్చారు మీ మీ ధైర్యం మీ పిల్లల నమ్మకమే మీ పెద్ద పాప అయితే ఇంకా నవ్వుతూనే ఉంది హ్యాపీనా సో మూడు రోజులు తిండి మానేసావంట ఇప్పుడైనా తిన్నావు మరి డాడీ వచ్చాక కాదు శివగారు ఇది మీ ఓన్ హౌసా లేదు సార్ రెంట్ ఇది కూడా రెంట్ హౌస్ అంటే నార్మల్గా రెల్ సెట్ లో ఉంది ఇది కూడా రెంట్ రెంట్ సార్ అంటే మీరు ఇప్పుడు ఓన్ హౌస్ కడతాను మధ్యలో ఉండిపోయింది మధ్యలో ఉండిపోయింది సార్ బాల్ మాత్రమే లేపాను సైడ్ నాలుగు పక్కల బాల్ లేపాను ఆ ఇల్లు కట్టడం నాకు అప్ప అప్పు అవడానికి కారణం ఇల్లే సార్ నాకైతే ఏ అప్పులు ఆ ఇల్లు కట్టడం వల్లే అప్పు అయింది ఇంకా పైన స్లాప్ అయ్యలేదు ఏం పని చేయలేదు నాలుగు పక్కల బాల్ అయిపోయాను దానికి అప్పు అయిపోయినాను ఇప్పుడు మెయిన్ అప్పులు తీర్చడానికి నేను ఇల్లు పక్కన ఇల్లు కాదు సార్ ఓకే అక్కడ ఇల్లు కట్టాను దాని ఆ ఇల్లు కట్టడం అప్పులు అవ్వడం అప్పులు తీర్చుదామని కోయటికి వెళ్ళడం ఇంకా పిల్లలు చదువులు ఉన్నాయి వాళ్ళ భవిష్యత్తు ఉంది అని చెప్పని ఏదైనా వాళ్ళకి చేద్దామని నేను బయటకు వెళ్ళాను సార్ కానీ అక్కడ నాకు అనుకోని సంఘటనలు అనుకోని కష్టాలు ఎదురయ్యాయి బతికి వస్తాననే ఆశ కూడా నేను వదిలేసాను కానీ మన నారా లోకేష్ బాబు గారు మన పవన్ కళ్యాణ్ గారు మన చంద్రబాబు నాయుడు గారు మన గ్రామ సర్పంచ్ సార్ గారు వీళ్ళందరూ సహకారంతో నేను ఈరోజు ఇక్కడ బయటపడ్డాను అంటే రెండు రోజుల్లో రావడం అనే విషయం సాధ్యం కాదు ఇంతవరకు ఏ ఎవరికి జరగలేదు ఎవరి విషయంలో జరగలేదు నా విషయంలో ఒక్కరి విషయంలో ఇంత పాస్ట్ గా జరిగింది అంటే వాళ్ళకి జన్మంతరం రుణపడి ఉంటాను సార్ నేను నాకు ఇంకా వీళ్ళైతే వాళ్ళ దగ్గర వాళ్ళని కలవాలని ఉంది సారోల్ని నారా లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మన పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళని కలవాలని ఉంది సార్ ఎలాగైనా నాకు వాళ్ళని కల్పించే అవకాశం చేస్తారని కోరుతున్నాను వాళ్ళతో ఒకసారి కలిసి ఖచ్చితంగా కలుస్తారు ఎందుకంటే మేము మీరు రావాలని మీ కన్నా ఎక్కువ వాళ్ళే ప్రెసర్ ఎక్కువ పెట్టారు మీ కన్నా ఎక్కువ బాధపడ్డారు మా ఇండియన్ వెళ్ళిన వ్యక్తి అక్కడ అంత బాధ ఎందుకు పడ్డాం అనేసి తీసుకొచ్చారు సో మీ మీ వైఫ్ అయితే చాలా మందిని అడిగారు చాలా మందిని అడిగినా గవర్నమెంట్ నుండి మీకు మంచి ఇది రెస్పాన్స్ ఉందమ్మా తెస్తారని అదే కదమ్మన్నారు సో అయితే మన ప్రభుత్వానికి అయితే థ్యాంక్స్ చెప్పుకోవాలి తినైతే చదువుకోవాలి అందరూ తన మీద అడుగుతున్నారు పెద్ద పాప ఎందుకు పనిలో పెడతారు అంటారు అంటే పరిస్థితులు ఆర్థిక పరిస్థితులు బాగలేకపోవడం వల్ల నేను అక్కడ పడ్డ కష్టము మా నాన్న అక్కడికి వెళ్ళాడు మా అమ్మ ఒకతే ఇక్కడ మమ్మల్ని పోషించలేకుండా ఉంది అని చెప్పని మా భార్య మా పాప పనికి వెళ్ళి చదువు నిలిపేసి పనికి వెళ్ళింది ఇంకా నేను వచ్చాను కాబట్టి ఆర్థికంగా నాకు ఏదైనా ఒక గవర్నమెంట్ ఇంకా సాయం చేసినా ఆర్థికంగా ఏదో నేను కొద్దిగా కోలుకుంటాను ఏదో ఒక పని చేసుకుంటాను నాకు కొద్ది కష్టాలు తగ్గుతాయి చదివించుకుంటూ బాగా కొద్దిగా చేసుకుంటా కోవిడ్ గురించి మనం కాసేపు మాట్లాడుకుందాం మరి ఓకే సార్ అదే మన కోవిడ్ సేవ పెట్టిన వీడియో అండ్ ఆ వీడియోకి ప్రభుత్వం స్పందించి కూడా ఇప్పుడు ఈ రోజైతే శివ ఇంటికి వచ్చారు సో ఇలాంటి వ్యక్తులు చాలా మంది ఇంకా ఇంటికి రాకుండా అక్కడ బాధలు పడుతూ చాలా మంది ఉన్నారు అసలు కోవిడ్ పరిస్థితి ఏంటి ఈయన పడ్డ కష్టాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఓకే అయ్యన్న నమస్కారం ఎలా ఉన్నారు నమస్కారం సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా థ్యాంక్ యూ కంగ్రాట్స్ వచ్చినందుకు అంటే మీ వీడియో చూసిన తర్వాత చాలా మంది అయితే చాలా బాధపడ్డారు ఏంటి ఇలా జరుగుతుందా ఏంటని అంటే చాలా మంది కోవిడ్లో ఉంటారు బట్ మీరు అంత ఆవేదన పడుతూ నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను అనే వీడియో పెట్టడానికి కారణం ఏంటి కారణం అంటే సార్ ఇక్కడ నుంచి నేను కొంచెం ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను కోవిడ్ వెళ్ళాల్సి వచ్చింది అక్కడికి వెళ్తే ఏదో మనము బాగుపడతాము ఏదో పది రూపాయలు సంపాదించుకుంటాము అని చెప్పి నేను ఆశలతోటి వెళ్ళాను ఇక్కడ నుంచి నేను అంటే మనకి చెప్పడం ఒక పని అక్కడ ఉన్నది ఇంకొక పని అంటే నేను ఉత్త గొర్రెల దగ్గరికి అని చెప్పారు నాకు గొర్రెల దగ్గరకనే చెప్పారు కానీ ఎడారి ఇలా ఉంటుందని నాకు చెప్పలేదు గొర్రెలు ఉంటాయి ఆ పచ్చ గడ్డి ఉంటుంది గడ్డి కోసి ఆవిటికి వేసి ఆవిటికి నీళ్లు పెట్టుకొని ఆ గడ్డి నువ్వు కోసిన గడ్డికి నీళ్ళు వేసుకొని నువ్వు ఒక ఏసీ రూమ్ ఉంటుంది రూమ్లో ఉండడం తప్ప ఏం పని ఉండదు నీకే అని చెప్పారు తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత గొర్రెలు ఒకటి కాదు మేకలు ఉన్నాయి పావురాలు ఉన్నాయి బాతులు ఉన్నాయి హంసలు ఉన్నాయి కోళ్ళు ఉన్నాయి మళ్ళా వచ్చేసి ఈ తొండం కోళ్ళు ఉన్నాయి మన పక్షులు రకరకాల పక్షులు ఉన్నాయి పిల్లులు ఉన్నాయి కుక్కలున్నాయి వీటికి అన్నిటికీ సమాలించుకుంటూ వాటికి కొన్నాళ్ళు గడిపాను అవి చాలదన్నట్టు అన్నట్టు చెట్లు ఉన్నాయి సరే అక్కడ చెట్లు అంటే చిన్న చిన్న మొక్కలవి అవి ఆ భూమికి బతకవు అవి ఆ భూమి సారాంశం అందులో అవి బతకట్లేదు